నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు మిడతల రమేష్ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ గొలగమూడి ఆశ్రమానికి గత కొంతకాలంగా ఎంతో కష్టంతో అభివృద్ధి చేస్తూ కష్టపడుతున్న వ్యక్తి బాలసుబ్రహ్మణ్యమని, అతనిపై కొందరు వ్యక్తులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, గొలగమూడి ఆశ్రమాన్ని అభివృద్ధి చేయటం జీర్ణించుకోలేని వ్యక్తులు ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని వారిపై విచారించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుధవారపు బాలాజీ, సోమ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
గొలగమూడి వెంకయ్య స్వామి ఆశ్రమం మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ ఈవోగా పనిచేసే బాలసుబ్రహ్మణ్యం అనే ఒక పెద్ద ఆయన టీటీడీలో పనిచేసినప్పుడు రూపాయి తీసుకోకుండా పనిచేశారని చెప్పి శాలరీ తీసుకోకుండా భగవంతుడి కోసం పనిచేశారని ఆ రోజు ప్రత్యేకంగా చెప్పేవాళ్ళు ఆయన గురించి. ఆయన టాటా కంపెనీలో పనిచేస్తుంటే హైకోర్టు జడ్జి నీలాంటి వాడు గొలగమూడి ఆశ్రమాన్ని చక్కదిద్దాలని చెప్పి ఆయన యొక్క విజ్ఞప్తి ఒత్తిడి మేరకు నెల్లూరులో బాధ్యతలు చేపట్టారు. బాలసుబ్రహ్మణ్యం ఈవోగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక పురాతన కాలంలో పురాణాలలో ఆశ్రమం అంటే ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఆయన తీర్చిదిద్దడం జరిగింది. ఆధ్యాత్మిక భావన ఉంది, విద్య ఉంది, వైద్యం ఉంది. అక్కడ ప్రత్యేకించి వసతి గృహాలు ఉన్నాయి, విద్యార్థికి వసతి గృహాలు ఉన్నాయి. ప్రత్యేకంగా యావత్ ప్రజానికం గుర్తుపెట్టుకునే అంశం, కాళ్ళు లేని వారికి జైపూర్ లెగ్గులు వారం రోజుల లోపల తయారు చేసి ఉచితంగా ఇస్తున్నారు. ఇటువంటి కేంద్రం గతంలో కేవలం మూడు వందల మందికి మాత్రమే అన్నదానం చేసేవాళ్ళు. ఈరోజు సంవత్సరానికి పది లక్షల పైన అన్నదానాన్ని స్వీకరిస్తున్నారంటే భారీ ఎత్తున అభివృద్ధి చేశారని మనం మర్చిపోవద్దు. ఆయన ఏదో అవినీతి ఆరోపణలు చేశారంటున్నారు. అసలు అతను గొలగమూడి ఆశ్రమంలో ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నా కనీసం జీతం తీసుకోకుండా పనిచేస్తున్న అంశాన్ని యావత్ ప్రజానికము ప్రభుత్వం గుర్తించాలి. ఆయన మీద ఆరోపణలు చేసిన, కేసులు పెట్టిన జిల్లా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని గొలగమూడి ఆశ్రమ ఈవో బాలసుబ్రహ్మణ్యానికి అండగా నిలబడి ఆశ్రమం యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నాలుగైదు రోజుల నుంచి చూస్తున్నాము, నెల్లూరు జిల్లాలోని గొలగమూడి వెంకయ్య స్వామి ఆశ్రమంలో రకరకాల వదంతులు వ్యాప్తి చెందుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో గర్వకారణమైన గొలగమూడి వెంకయ్య స్వామి ఆశ్రమం దినదినాభివృద్ధి చెంది ఈరోజు అనేక మందికి అనేక రకమైన సేవా కార్యక్రమాలు, భక్తితో పాటు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి ప్రధాన కారణం గొలగమూడి ఆశ్రమం ఇన్ఛార్జ్ ఈవో గారైన బాలసుబ్రహ్మణ్యం గారు.
వారు గొలగమూడి ఆశ్రమానికి రాకముందు కూడా అనేక దైవ కార్యక్రమాల్లో ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా సేవ చేసిన వారు. వారు ఆశ్రమంలో ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత గొలగమూడి ఆశ్రమం ఈరోజు బ్రహ్మాండమైన స్థాయిలో ఉంది. నిత్య అన్నదానం జరుగుతుంది, విద్యార్థులకు ఉచిత విద్య ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే పోలియో గ్రస్తులు ఉన్నారో వాళ్ళకు కూడా ఉచితంగా జైపూర్ కాళ్లను ప్రసాదించడం జరుగుతుంది. ఇన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్న బాలసుబ్రహ్మణ్యం గారి మీద నిందారోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. ఎవరైతే నిందారోపణలు చేస్తున్నారో వాళ్ళ నింద నిందలను కూడా వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ ఎమ్మెల్యేలకు మేము చెప్పేది ఏంటంటే, ఇటువంటి వాటిలో జోక్యం చేసుకొని ఎంత త్వరగా ఈ సమస్యని పరిష్కరిస్తే హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయని మేము కోరుకుంటున్నాం.
గొలగమూడి ఈవో బాలసుబ్రహ్మణ్యం గారి మీద అవినీతి ఆరోపణలు చేయడం సూర్యభగవానుడి మీద ఉమ్మేయటం లాంటిది. ఎందుకంటే ఆయన రెండు వేల నాలుగో సంవత్సరంలో మనకి సునామీ వచ్చి తీర ప్రాంతం మొత్తం ధ్వంసమైంది. అప్పుడు హైకోర్టు ఆయన్ని నాగూరు నాగపట్నంకి పర్యవేక్షకుడిగా పంపిస్తే అక్కడ కొన్ని వేల ఇళ్ళు నిర్మాణం చేశాడు టాటా వాళ్ళ సహకారంతో. అలాంటి గొప్ప వ్యక్తి మీద అక్రమ వ్యాపారాలు చేసుకునే గొలగమూడిలో కొంతమంది అవినీతి ఆరోపణలు చేయటం చాలా దుర్మార్గం. దీన్ని ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకొని ఆ యొక్క వివాదాన్ని సద్దుమణిచి హిందువుల మనోభావాలను, భక్తుల యొక్క మనోభావాలను కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.